తాజాగా కాంతార సెట్లో జరిగిన ప్రమాదం రిషబ్ శెట్టిని మరోసారి వార్తల్లోకి తీసుకొచ్చింది. ఓ బోట్ ప్రమాదంలో యూనిట్ మెంబర్లు సహా హీరో రిషబ్ త్రుటిలో తప్పించుకున్నారట. ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం జరగకపోయినా విలువైన కెమెరాలు, ఎక్విప్మెంట్స్ పూర్తిగా కోల్పోయారు. అయినా తగ్గేదేలే అనే ధైర్యంతో ముందుకు సాగుతున్నారు కాంతారా టీం. రిషబ్ శెట్టిలో కనిపించే ఫ్యాషన్ వేరే లెవెల్ అంటున్నారు ఫ్యాన్స్. ప్రాణాలను ఫనంగా పెట్టి సీన్స్ తీయడం అవసరమా అని కుటుంబ సభ్యులు, స్నేహితులు సలహాలు ఇస్తున్నా అతను వెనక్కి తిప్పడం లేదు. ఫస్ట్ పార్టీని ఆస్కార్కు పంపాలనుకున్నా కుదరలేదు. కానీ ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ని పంపించేందుకు బాగా ప్లాన్ చేస్తున్నారు. విజయం సాధించాలన్న కాన్ఫిడెన్స్తో టీం పనిచేస్తుంది. ఈ మూవీ అక్టోబర్ రెండున రిలీజ్ కానుంది. వాయిదా పడుతుందనే పుకార్లకు మేకర్స్ స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. మాట తప్పను, మడమ తిప్పను అన్న ఫిలాసఫీతో రిషబ్ చెబుతున్నట్టే ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పారు. అట్టడుగు నుంచి అసాధ్యాన్ని సాధించాలన్న అతని కసిని చూసి నెటిజన్లు సైతం ఆశ్చర్యపోతున్నారు.